అతనికి ఒళ్ళు బరువో లేదంటే వారిచ్చే జీతం సరిపోవటం లేదో తెలియదు, కానీ అతను ప్రజల పట్ల బ్యాడ్ మాన్లా తయారయ్యాడు. ఓ పోస్ట్ మ్యాన్. అతని నిర్వాహకం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడిపాల మండలంలో ఒక పోస్ట్ మ్యాన్ వచ్చిన పాసుబుక్కులు, ఆధార్ కార్డులు, ఏటీఎం కార్డులు అవి ఏవైనా సరే దాదాపుగా 3 సంవత్సరాల నుండి అవి స్థానిక ప్రజలకు చేర్చకుండా చెత్త బుట్టలో పారేస్తున్నాడు. ఈ సంఘటన గుడిపాల మండలంలో సంచలనం రేకెత్తించింది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గుడిపాల మండలం రాసన్నపల్లి వెళ్లే రోడ్డులో పాపిశెట్టిపల్లి చెరువు కట్ట వద్ద ఎస్సీ కాలనీ నుంచి చీలాపల్లి రోడ్డుకు ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను బుధవారం తొలగిస్తుండగా 2 బస్తాల్లో పోస్ట్ కార్డులు, పాసు పుస్తకాలు, ఆధార్, ఏటీఎం కార్డులు, చెక్ బుక్లు, విలువైన డాక్యుమెంట్లు కనిపించాయి. స్థానికులు పోలీసులకు చెప్పగా వారు స్వాధీనం చేసుకున్నారు. సమీపంలోని పాపిశెట్టిపల్లి పోస్టాఫీస్కు చెందినగా నిర్ధారించుకున్నారు. దీని పరిధిలో పేయన్నపల్లి, రాసన్నపల్లి, మొగరాలపల్లి, శ్రీరంగపల్లి, చెరుకూరి కండ్రింగ్, కొండాపురం గ్రామాలకు చెందినగా గుర్తించారు. 2020 నుంచి వీటిని బట్ఫర్ చేయకుండా పోస్ట్ మ్యాన్ శ్యామ్ సుందర్ ఇలా పారేశాడని ఎస్ఐ నరేంద్ర కుమార్ చెప్పారు. వీటిలో చాలా వరకు చెదలు పట్టాయి. పోస్ట్ మ్యాన్ పై చర్యలు తీసుకోవాలని తపాలా శాఖ అధికారులకు నివేదించినట్లు ఎస్ఐ తెలిపారు. దీనిపై ఏఎస్పీ విద్యావతి విచారణ జరిపారు. సూపరింటెండెంట్కు నివేదికను అందించారు. ఈ పోస్ట్ మ్యాన్ చేసిన నిర్వాహకం వల్ల చాలా మంది నష్టపోయారు. స్థానిక ప్రజలకు సమయానికి పాసు పుస్తకాలు కానీ, ఏటీఎం కార్డులు, పాన్ కార్డులు, రకరకాల డ్రైవింగ్ లైసెన్స్లు అందక తీవ్ర ఇబ్బందులకు పాలయ్యారు. ఇలాంటి వారు కూడా ఉండారా, ఇంత ఒళ్ళు బరువుతనమా అని వారు వాపోతున్నారు. ఇలాంటి వారిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.